రండి సార్, ఇట్లా. ఎన్నికన్నా సార్, ఇక్కడ సార్.
సిలిండర్లు ఉచితంగా ఇస్తారు. మీకు ప్రతి మహిళకు నెలకు 1500 రూపాయలు ఇస్తారు. సైకిల్ గుర్తు కొట్టేయాలన్నా మీరు కూడా రామా రా. ఏం మాట నిలబడినమ్మా ఓ తల్లి, సైకిల్ గుర్తు కొట్టేయాల. ఎమ్మెల్యే ఎంపీ రెండు ఓట్లు. తమ్ముడు నువ్వు కూడా సైకిల్ గుర్తు కొట్టేయాలి. ఎమ్మెల్యే ఎంపీ రెండు ఓట్లు సైకిల్ గుర్తు. తమ్ముడు సైకిల్ గుర్తు కొట్టేయాలి బాబు. అమ్మా ఓ అమ్మా సిద్ధయ్య రమ్మని ఇట్లా పిలిచాం. సైకిల్ గుర్తు కొట్టేయాలి తల్లి, ఎమ్మెల్యే ఎంపీ. ఏనా
ప్రొద్దుటూరు నుండి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా జనసేన బీజేపీ బలపరిచిన శ్రీ నంద్యాల వరదరాజుల రెడ్డి గారి.
సైకిల్ గుర్తు కొట్టేయాలమ్మా, సైకిల్ గుర్తు ఎమ్మెల్యే ఎంపీ రెండు ఓట్లు కూడా. రా మణికంఠ, సైకిల్ గుర్తు కొట్టేయాలి తల్లి. ఇది వేరంతా ఉందా? మా సైకిల్ గుర్తు కొట్టేయండి అన్నా ఎమ్మెల్యే.
రెండు సైకిల్ కండి. అమ్మా, సైకిల్ గుర్తు కొట్టాయండి అమ్మా. ఉచితంగా బస్సు ఛార్జీలు ఉచితము, 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తారు, 4000 రూపాయలు పింఛనమ్మా. సైకిల్ గుర్తుకేయండి. చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం రావాలా? తెలుగుదేశం పార్టీకి ఓటేస్తే, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే 3 ఉచిత సిలిండర్లమ్మా. ప్రతి మహిళకు 1500 రూపాయలు, 1500.
డబ్బు కట్టాల్సిన పని లేకుండా ఫ్రీగా. అదే మాదిరిగా మీకు నెలకు 1500 పెన్షన్, ఆడవారికి పెన్షన్. మీ ఇంట్లో చదువుకునే వాళ్ళు ఇద్దరుండని ముగ్గురుండని వారికి ఒక్కొక్కరికి 15,000 రూపాయలు సంవత్సరానికి ఇస్తారు. 4,000 రూపాయలు పెన్షన్ పోయి రావచ్చు, 4,000 పెన్షను. అదే మాదిరిగా చదువుకునే పిల్లలు ఎవరైనా పెద్దవాళ్ళు ఉండి ఉద్యోగం రాకుండా ఉంటే వాళ్ళకు ఉద్యోగం వచ్చేటంత వరకు నెలకు 3,000 రూపాయలు ఇస్తారు.
తీసేయి.
కాబట్టి 10 రూపాయలు తల్లి పెన్షను, 3 సిలిండర్లు, నెలకు 1500, మీ చదువుకునే పిల్లలకు సంవత్సరానికి 15,000 రూపాయలు, బస్సుల్లో ఉచితము, మీ ఇంట్లో చదువు పెన్షన్ కూడా 50 ఏళ్ళకే ఇస్తారు. రామా రా కదే.
రూపాయలు ఇస్తారు. సైకిల్ గుర్తు, సైకిల్ గుర్తు కొట్టేయాలి తల్లి, సైకిల్ గుర్తు అమ్మా, సైకిల్ గుర్తు కొట్టేయండి.
ఎంపీ ఒకటి, ఎమ్మెల్యే ఒకటి, మనిషి 2 ఓట్లు ఉంటాయి. మీ మహిళలకు 50 ఏళ్ళు దాటిన పెన్షన్లకు పింఛన్ ఇస్తారు.
ఎమ్మెల్యే ఎంపీ రెండు ఓట్లు కూడా.
3000 ఇస్తానికి 5 ఏళ్ళు పట్టింది జగన్మోహన్ రెడ్డికి. నేను ఒకటేసారి 4000 స్టార్ట్ చేస్తాను.
అమ్మా చెప్పినా పైన సైకిల్ గుర్తు కొట్టేయాలమ్మా. ఎమ్మెల్యే ఎంపీ రెండు ఓట్లు.
గారు ఎంపీ ఎమ్మెల్యే ఓట్లు రెండు సైకిల్ గుర్తు ఓటేయాలమ్మా. అయ్యా సైకిల్ గుర్తుగా ఓటేయాలా?
ఏమ్మా దయచేసి అందరూ ఆడవారందరూ వినండి అమ్మా. ఆఫ్ చేయి, ఆఫ్ చేయి. మాదిరిగా మీ బస్సుల్లో ఎక్కడైనా కూడా రాష్ట్రంలో అనంతపురం, కర్నూలు, కడప, నెల్లూరు, చిత్తూరు ఎక్కడన్నా కానీ మీ బంధువుల ఊర్లకు అందరికీ ఉచితంగా పోవచ్చు. బస్సుల్లో అందరికీ ఫ్రీ. 4 సిలిండర్, 3 సిలిండర్లు సంవత్సరానికి. మీకు నెలకు ఒక్కొక్కరికి 1500 రూపాయలు పెన్షన్ ఇస్తారు. ఆడవారందరికీ 20 ఏళ్ళు దాటిన ప్రతి ఆడవారికి నెలకు 1500 రూపాయలు పెన్షన్. అదే మాదిరిగా మీ ఇంట్లో చదువుకున్న పిల్లలు ఎవరన్నా ఉంటే ఒక్కొక్కరికి సంవత్సరానికి 15,000 రూపాయలు, ఒకరుండని, ఇద్దరుండని, ముగ్గురుండని 15,000 రూపాయలు 15,000 రూపాయలు ఇస్తారు. పెన్షన్ 4,000 రూపాయలు. మీ ఇంట్లో చదువుకున్న పిల్లలు ఎవరన్నా ఉద్యోగం రాకుండా ఉండి పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళకి 3,000 రూపాయలు ఉద్యోగం దొరికేటంత వరకు వాళ్ళకు కూడా నెలకు 3,000 రూపాయలు ఇస్తారు. ఈ పథకాలన్నీ మీ చంద్రబాబు మీకోసం ప్రవేశపెట్టినాడమ్మా. మీరందరూ కూడా సైకిల్ గుర్తు కొట్టేస్తే ఇవన్నీ మీకు వస్తాయి, అందుబాటులోకి వస్తాయి. మీరందరూ ఆర్థికంగా బలోపేతం కావచ్చు. ఏం తల్లి, అందరూ సైకిల్ గుర్తు కొట్టేయండి అమ్మా. ఎమ్మెల్యే ఎంపీ రెండు ఓట్లు కూడా.